ఎంత నమ్మకం చూడు మా పక్కకు. కరీంనగర్ దద్దరిల్లాలే కాంగ్రెస్ వాళ్ళ టిఆర్ఎస్. మీరు ఓటేసేటప్పుడు ఈవీఎంలు ఉండే, పువ్వు గుర్తు మీద టక్కన బట్టలు మోతుంది, అవునా కాదా? ఈసారి ఈవీఎంలు ఉన్నాయి, మీకు తెల్ల పేపర్ ఇస్తారు. తెల్ల పేపర్ మీద ఒక పువ్వు ఉంటది. మీరు ఇండ్లలో పూజ చేసుకుంటారు, గృహప్రవేశాలు చేస్తారు, సత్యనారాయణ వ్రతాన్ని చేసుకుంటారు. చేసుకున్నప్పుడు అయ్యగారులు చేస్తారు, మొట్టమొదట స్వస్తిక్ గుర్తేస్తారు, అవునా కాదా? స్వస్తిక్ అంటే ఇది శుభ సూచకము, అంటే మనం చేసే కార్యం శుభం జరగాలి అని చెప్పి. అంటే ఏమన్నట్టు మీరు ఆ పువ్వుని తీసుకుపోయి అమ్మవారి దగ్గర శుభం జరుగుతుంది. అదే ఏ గుర్తు, ఏ గుర్తు అంటారా అన ఏ గుర్తు, ఏ గుర్తు చూడు నాన్న. వీళ్ళైతే ఏం కబ్జాలు చేస్తున్నారు కానీ లేరు, ఉన్నారా? వీళ్ళు ఎవరి దగ్గర పైసలు లేవు, వీళ్ళు గుణవంతులు. వీళ్ళు ఇప్పుడు మీ దగ్గర పోటీ చేసేళ్ళు ధనవంతులు. గుణవంతులకు ఓటేస్తే మీ దగ్గరకు వస్తారు, ధనవంతులకు ఓటేస్తే మీరు వాళ్ళ దగ్గరకు పోవాలి. గుణవంతులుగా అన్నా ధనవంతులుగా అన్నా ఎవరు వాళ్ళే, అంతే కదా, చాలా డౌట్ ఏం లేదు కదా. ఇవాళ ఇవాళ కరీంనగర్లో ఏడు చూసినాక ఇవాళ పొద్దు నుంచి ఇవాళ ఐదు మీటింగ్లు పెట్టినాయి. ఇవాళ ఏడవైనా గిదే జనం, ఏడవైనా పువ్వు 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 ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నాం. ఇలా పువ్వుకు పక్కా ఏసుడే అని చెప్పి అందరు చెప్పినాక ఇది డిసైడ్ అయినాక లాస్ట్కు ఇద్దరు నాయకులుడా, ఒక ఆయనమో బీఆర్ఎస్ అయినా ఇంకో ఆయన కాంగ్రెస్ అయినా, ఒక ఆయనకేమో లో బీపీ వచ్చింది, ఇంకో ఆయనకేమో హై బీపీ వచ్చింది. రేవంత్ సార్కే నమ్మకం లేదే, కాంగ్రెస్ వాళ్ళు వస్తారా మేయర్కి? బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే ఇవి మాకు ఎట్లా ఒక్కరు కూడా గెలిచట్లేదు, ఒక ఐదు గెలిస్తే చాలంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, ఒక ఏడెనిమిది గెలిస్తే చాలంటున్నారు. ఇలా ఏడవేనా మేయర్ బీజేపీ అక్క మీ అందరు ఆశీర్వాదంతో. ఇలా తర్వాత ఇన్ని పద్ పద్నాలుగు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇలా మీకు ఇంటికి బాగా జాబ్తా నేను ఏం చేసినో ప్రింట్ కొట్టి మీ ఇంటికి పదకొండు పేజీల బుక్ మీకు పంపించిన. నేను చేస్తే కాబట్టి ఇచ్చిన.
ఇవాళ బి ఇవాళ ఈ రోడ్డు కూడా ఈ రోడ్ అంతకుముందు ఎట్లుండే కావాలంటే మనకేమో నరేంద్ర మోడీ గారు ఉన్నారు, పైసలు ఇస్తారు. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకి ఓటేస్తే ఒక్క పైసా చేయలేదు, ఇచ్చిర్రా? ఏమి ఇయ్యలే. వాళ్ళు చేసింది ఏంటంటే ఈ పదకొండు సంవత్సరాల కబ్జాలు చేసి తొమ్మిది మంది జైలుకు పోయారు. రేవంత్ రెడ్డి రాగానే రెండు వేల ఐదు వందలు ఇస్తానే టక్కన గుద్దుతుంది. ఇచ్చిరా రెండు వేల ఐదు వందలు? చూసుకోండి బ్యాంకులో చూసుకోండి, టిక్ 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 అని సౌండ్ వచ్చింది. చూసారు వచ్చినాయా? మరి నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ వచ్చిందా? వచ్చిందా? తులం బంగారం వచ్చిందా? ఓ మెత్తనే ఉన్నాయి కాదు. మరి మీ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిరా? మీకు స్కూటీలు ఇచ్చిరా? ఇచ్చిరా? మరి ఏమి అని ముఖ్యమంత్రి ఏమన్నా తెలుసా ఢిల్లీకి పోయినాక? అయ్యో నేను ఢిల్లీలో పోయి మాట్లాడాడు, నన్ను కోసుకొని వండుకున్నా కూడా నా దగ్గర ఒక్క పైసా లేదు అన్నాడు. ఎవరన్నారు? రేవంత్ రెడ్డి అన్నాడు. నేను అమ్మవారి భక్తుడిని, ఎక్కడ చెప్పా నిధులన్నీ కేంద్రాన్ని నరేంద్ర మోడీ కాబట్టి నువ్వే పైసలు తీసుకొస్తావు కాబట్టి నాకు నా డివిజన్ అభివృద్ధి కావాలని చెప్పి ఇలా భారతీయ జనతా పార్టీలో చేరిన వ్యక్తి కొండపల్లి సతీష్ అక్క. ఇలా మా పద్మక్క, మా పద్మక్క మా కర్రే అనిల్ నారికి వచ్చిండు, ఎప్పుడో వచ్చిండు, ఎప్పుడో వచ్చిండు. వచ్చిన బీజేపీ ఏరుతానంటే అన్న టికెట్ గ్యారంటీ కాదన్న అన్న కావాలని చెప్పి కోరుకుంటున్నారు సార్. కానీ స్కూల్లోకి రావడానికి ఇబ్బంది వస్తుంది సార్, బస్సులు లేవు సార్, ఆటోలో పోయే స్తోమత లేదు సార్ వాళ్ళకంటే. అక్క మీరు నమ్మండి, అలా ఇలా ఇరవై వేల సైకిళ్ళు ఆరోపణలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ పదకొండో తారీఖు పొద్దున్నే మంచిగా తయారై తయారైతే బ్యూటీ పార్లర్ వేరు, మళ్ళా అందంగా మంచి అమ్మవార్లుగా తయారై మీరు మీ కుటుంబ సభ్యులు మీ బంధుమిత్రులు అందరు కూడా పోయి మొట్టమొదటినే పువ్వు గుర్తు మీద వేసి ఆ అమ్మవారికి ఆ పుష్పార్చన చేర్చి మీ క్షేమం అందరికీ శుభం కలగాలని చెప్పి కోరుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జోష్ జోష్ అంటే జోష్. ఏడ విన గిదేక, ఏడ విన గిదే జోష్. ఇలా కాంగ్రెస్ వాళ్ళు మీటింగ్లు పెడతలేరు, బీఆర్ఎస్ కట్టించే బాధ్యత నాది. ఇక్కడ నుంచి సీఎం నగర్ గుడి గురించి కూడా చెప్పింది మావాడు, ఆ గుడి కూడా నేను కట్టించిన గుళ్ళు కట్టిస్తుడక్క. కాబట్టి నన్ను నమ్మండి, మీ అమూల్యమైన అటు ఇటు ఓట్లు చేయించకండి. ఈయన మా కులపైనే ఇటుకో నోట్లు అటుకో నోట్లు, ఈయన మా వాడైనే మా గల్లైనే ఇటుకో నోట్లు అటుకో నోట్లు. ఆ ఓట్లు చేస్తే ఎవరు గెలవద్దో వాడు గెలుస్తాడు. ఇలా మీరు గంపగుత్త ఓట్లేసి ఒక్కరికి ఓట్లేస్తే ఇలా ముగ్గురు గుణవంతులు గెలుస్తారు, ధనవంతులు గెలిస్తే ఏమవుతుందో చెప్పిన.
S Six Entertainment.
జరగమనన్నా, జరగమని కొంచెం.
ఇక్కడే ఉండి ఫోటో చూస్తావా అమ్మ? కొంచెం సైడ్.
నా వీడియో రికార్డ్ అవుతుంది అన్న, ఫోటో తీస్తాను, ఇది
వీడియో అన్నది.
వీడియో అన్న తీసేది, నేను ప్రెస్కే తీసేది.
వీడియో లేడీస్ ఫోటో.
చోటు చోటేవారు.
విద్యానగర్ ఇరవై ఒకటో వార్డు, ఇరవై రెండో వార్డు, ఇరవై ఇరవై ఆరో వార్డు మొత్తం కాషాయమయమైపోయింది. ఆల్రెడీ మేయర్ పీఠం మేయర్ పీఠాన్ని బీజేపీ కైవసం చేసుకుంటున్న దానికి అది ఒక నిదర్శనం. హండ్రెడ్ పర్సెంట్ మేయర్ పీఠం బీజేపీ కైవసం చేసుకుంటుంది. దీని ఎలాంటి సంశయం లేదు. కంపల్సరీ విజయం సాధిస్తాం. భారత్ మాతాకి.
కార్పొరేషన్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడికి విచ్చేసిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ ధన్యవాదాలు. మేము నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ డివిజన్ అభివృద్ధి చేస్తామని, డివిజన్ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని మాట ఇస్తున్నాం. ఈ ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా సాగింది. అందరూ కాషాయంతో కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తున్నారు గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
పేరు బండ రమణారెడ్డి అండి. నేను ఇరవై రెండో డివిజన్ నుంచి కార్పొరేటర్గా పోటీ చేస్తున్నా. రోజు రోజుకు రోజు రోజుకు పబ్లిక్ అంతా, ప్రజలు ఎంత వేగంగా స్పందిస్తున్నారంటే, వాళ్ళ మేము ప్రచారానికి పోతా ఉంటే వాళ్ళ ముఖంలో సంతోషం. ఈసారి బీజేపీ కార్పొరేషన్ కైవసం చేసుకుంటుంది, ఈసారి బీజేపీ గెలుస్తుంది, ఈసారి బీజేపీ గెలుస్తుంది అందరి నోటి నుంచి అదే వస్తుంది. చిన్న పెద్ద లేకుండా అమ్మలు, అక్కలు, అన్నలు అందరు కలిసి అదే మాట చెప్తున్నారండి. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే మంత్రి గారు ఇప్పుడు మూడు డివిజన్ల మీటింగ్ పెట్టింది. అనూహ్య స్పందన, ఎంత మంది వచ్చిందంటే ఎంత ఉత్సాహంగా, చాలా ఉత్సాహంగా ఉన్నది. ఖచ్చితంగా మేయర్ పీఠం ఖచ్చితంగా స్వాధీనం చేసుకుంటాం ఈసారి.
యాభై సీట్లకు తగ్గకుండా గెలుస్తాం, ఖచ్చితంగా గెలుస్తాం. మా ఇరవై రెండవ డివిజన్లో దాదాపు ఇంతకుముందు పాత యాభై ఏడవ డివిజన్ ఉంటే డ్రైనేజ్ ఎయిటీ నైంటీ పర్సెంట్ అయిపోయినాయి. మొత్తం రోడ్డు ఒక రెండు రోడ్లు మాత్రమే మట్టి రోడ్ మట్టి రోడ్లు రెండే చిన్న రోడ్లు ఉన్నాయి. వాటితో పాటు మెర్జైన చైతన్యప్ప మా మంత్రి, ఇప్పుడున్న మంత్రి గారు గతంలో ఎంపీ ఉండే స్మార్ట్ సిటీ శాంక్షన్ చేపించిన తర్వాత డివిజన్ దాదాపు నైంటీ పర్సెంట్ డెవలప్ అయింది. ఇప్పుడు మెర్జ్ అయిన పక్క డివిజన్ వేరే కార్పొరేటర్ టీఆర్ఎస్ ఉండే దాంట్లో హిందూపూర్ కాలనీ అది కూడా కొన్ని పనులే పెండింగ్ ఉన్నాయి. మా మంత్రి గారి అండతో మేము ఖచ్చితంగా బండి సంజయ్ కుమార్ గారు మా పైన ఉన్నారు కనుక మేయర్ అయితామనే ఆశతో మేయర్ కాకముందే ఆయన మాకు నిధులు కేటాయించి మా మా డివిజన్ చాలా డెవలప్ చేసి, ఇంతకుముందు కూడా నాకు అనుభవం ఉన్నది. ఇరవై ఏళ్ళుగా నాకు అన్ని సమస్యల మీద అభి ఉన్నది, నాకు అవగాహన ఉన్నది, నాకు ఇబ్బంది లేదు. ఖచ్చితంగా నన్ను గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.